ఈరోజు మిత్రులు గుండుమోంగుల బాలు పుట్టిన సందర్భంగా మరి పుట్టినరోజు అంటే స్నేహితులతోటో ఇంకొక కుటుంబ సభ్యులతోటో చేసుకోవడమే కాకుండా ఒక సామాజిక బాధ్యతతో తనున్న ప్రాంతంలో మరి ప్రజలకు నిరుపేదలందరికీ వైద్య సహాయాలు అందించాలని ఉద్దేశంతో మరి బాలు వాళ్ళ మిత్రులందరూ సహకారంతో ఈ వేళ ఇక్కడ పెద్ద ఎత్తున కొంకాతుల గ్రామంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఇక్కడ ఈ పక్క ఈ ప్రాంతంలో ఈ మధ్యన డెంగ్యూ అది ఎక్కువగా ప్రభుత్తుందని అన్నారు దానికోసం ఇక్కడ అన్ని టెస్ట్లు అన్ని ఏర్పాట్లు చేసి ప్రత్యేకంగా డెంగ్యూ వ్యాధికి కానీ లేదా చిన్న పిల్లలు కానీ డయేరియాలు కానీ మిగతాది ఏదైనా కొంత షుగర్ వ్యాధికి కానీ అన్ని కూడా అన్ని టెస్టులు ఆర్థోపీడిక్ డాక్టర్ గారు కానీ కార్డియాలజిస్ట్ కానీ ఆ కూడా ఇక్కడ ఉన్నారు వాళ్ళందరూ కూడా ఇక్కడ ఈ ప్రాంత పరిసర ప్రాంతంలో అమలాపురం మీద ఇక్కడ ఇక్కడ వైద్యం అందించిన ఉద్దేశంతో ఒక మంచి సంకల్పంతో వాళ్ళు ఈరోజు మెడికల్ క్యాంప్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది మరి ఏదైతే మరి పవన్ కళ్యాణ్ పూర్తితోటి ప్రజలందరికీ తన వంతు సాయంగా మరి ఏ విధంగా సహాయపడాలన్న ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళతో పాటు వాళ్ళ మిత్రులందరూ కూడా ఒక మంచి ఆలోచనతో ఈరోజు ఈ మెడికల్ క్యాంప్ పెట్టడం చాలా సంతోషకరం భవిష్యత్తులో మరిన్ని ఆరోగ్యవంతమైన పుట్టినరోజు జరుపుకుంటూ ఇలాగే ప్రజలకు మరింత సేవ చేయాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ இட் ஏற்பாடு அந்த பின்னாடி தஜி தெளிவா பாலு குடும்ப சபாங்க தெரியும்